వైఎస్ఆర్సీపీ నాయకులపై దాడులు చేసి వారి ఆస్తులకు నష్టం కలిగించే పనిచేసిన వారిని భవిష్యత్తులో వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాచూరులో కలువాయి మండల వైఎస్ఆర్సీపీ మాజీ అధ్యక్షుడు దుంప రామచంద్రారెడ్డి అనారోగ్యంతో బాధపడుతుండటంతో ఆయన్ను పరామర్శించారు. అనంతరం కాకాని మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరుతో పాటు కందుకూరు నియోజకవర్గం కలిపి పదకొండు నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకునే దిశగా అడుగులు వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలువాయి జెడ్పీటీసీ అనిల్ రెడ్డి, ఎంపీపీ లక్ష్మీదేవి, అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్యాంట్ వేసి హాఫ్ షర్ట్ హాఫ్ షర్ట్ వేసుకున్నాడు. ఆ తర్వాత పంచగా ఈ పంచగడ్డ ఆయన మామూలుగా కొంచెం నీకు సంబంధించింది కదా అదే.
రమణారెడ్డి మధ్యస్థం చేయమని చెప్పారు కదా మీరు.
మామూలుగా బయట తిరగలేకుండా ఇంటి పట్టు ఉంటాడు ఎవరని అనుకున్నాను నేను.
ఎప్పుడు వస్తాడు సార్ మీ దగ్గరకు ఒకసారి?
వచ్చినాడు, మొన్న వచ్చినప్పుడు నేనే అన్నాడు
గొడవలు అయ్యి రిటర్న్ వచ్చిండు అనమాట.
ఉద్యోగం చేస్తున్నాడు కాక ఆయన ఒక బావ, ఆయనకి ఒక సిస్టరు వాళ్ళు.
అదే.
ఈరోజు కుటుంబానికి చిరకాల సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, మాకు ఆప్తుడు, శ్రేయోభిలాషి, మా తండ్రి సమకాలికుడు, ఊహ తెలిసినప్పటి నుంచి మా కుటుంబ సభ్యుడిగా మెలిగినటువంటి దుంప రామచంద్రారెడ్డి గారు అనారోగ్యానికి గురైనాడు అనేటువంటి వార్త తెలిసిన తర్వాత ఆయనని పలకరించి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు దాచూరు గ్రామానికి రావడం జరిగింది. అనేక సంవత్సరాలుగా మాకున్నటువంటి సన్నిహిత సంబంధాలు ఈరోజు పాపం ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. అయినా సరే తనకు ఉన్నటువంటి గ్రామ సమస్యల మీద వచ్చినటువంటి వ్యక్తులను పలకరించడం, ఇప్పటికీ కూడా ఆలోచన విధానం అంతా కూడా స్వార్థంగా నేను వెళ్ళిపోతానేమోనో, నాకేమైనా అవుతుందేమో అనేటువంటి ఆలోచన కాకుండా వచ్చినటువంటి వాళ్ళందరి గురించి పట్టించుకోవాలనేటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి. నేను జిల్లా అధ్యక్షుడిగా, కలువాయి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా ఈ తరంలో కూడా మేమిద్దరం కలిసి పనిచేశాం. మంచి వ్యక్తి, సహృదయుడు, స్నేహశీలి. అటువంటి వ్యక్తి నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా ఆ వెంకటేశ్వర స్వామి దయతో మరలా తిరిగి కోలుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నా. అదేవిధంగా తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఆయన అన్ని విధాల ఆయన కుటుంబానికి అండదండగా ఉంటాం.
అదేవిధంగా ఏ నాయకుడికి స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకి, కార్యకర్తలకి ఇబ్బంది వచ్చినా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. నేను పదే పదే అనేక సందర్భాల్లో చెప్పిన విధంగానే మరలా ఈరోజు ఒకసారి గుర్తు చేస్తున్నా, ఎవరైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ దాడులకు పూనుకోవడం కానీ, వివక్ష చూపించడం కానీ, అన్యాయంగా వ్యవహరించడం కానీ చేస్తున్నారో అంతకు పది రెట్లు అంతకు పది రెట్లు భారీ మూల్యం చెల్లించుకునేటువంటి దిశగా ఆలోచన చేస్తాం తప్ప ఎవ్వరిని విడిచిపెట్టేది ఉండదనేటువంటి విషయాన్ని సందర్భంగా ఎవరిని విడిచిపెట్టారు ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. పాపం కొంతమంది ఆందోళన చెందుతున్నారు, మా గ్రామాల్లో ఆ ఇళ్ళు పడగొట్టేశారు, మా గ్రామాలకు సంబంధించి మా గోడలు పగలగొట్టారు, మా గ్రామానికి సంబంధించి శిలాఫలకాలు ధ్వంసం చేశారు అని అన్నీ రాసి పెట్టుకోమన్నాం. ఎవడైతే ఈరోజు అటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డాడో వాడినే అక్కడ నిలబెట్టి వాడి చేతనే ఎక్కడైతే ధ్వంసం చేసాడో మరలా తిరిగి వాళ్ళ ఖర్చుతో కట్టించేటువంటి రోజులు తీసుకొస్తాం తప్ప ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుభవించింది, అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ వచ్చింది, ఈరోజు మరలా తెలుగుదేశం పార్టీ అనుభవించింది. బహుశా వచ్చే నాటికి చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు ఉంటాడో ఉండడో కూడా తెలియదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత వయసు మీర పడుతుంది కాబట్టి ఆయన ఉంటాడో ఆయన కొడుకుంటాడో కూడా తెలియదు. రాజకీయాలు ఎవరున్నా సరే ఎవరైతే ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నారో ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. అంతకంత రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి నెల్లూరు జిల్లాకు సంబంధించి పూర్వపు నెల్లూరు జిల్లాతో కందుకూరుతో కలిపి పూర్వపు నెల్లూరు జిల్లా పదకొండు నియోజకవర్గాలు ఉన్నాయి. పదకొండు నియోజకవర్గాలు పదకొండు నియోజకవర్గాలు రెండు పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి మెజారిటీతో విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ కార్యకర్తకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే సంపూర్ణంగా అండదండలు అందిస్తాం. దీనికి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు, రామ్ కుమార్ రెడ్డితో కలిసి నేను ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే వాటిని ఎదుర్కొంటాం. తప్పనిసరిగా అన్ని విధాలా అండదండగా నిలిచి వీలైనంత వరకు కార్యకర్తలను కాపాడుకుంటాం. ఏదైనా మితిమీరి వ్యవహరించినటువంటి వ్యక్తులకు సంబంధించి ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యకర్తలు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా అండదండలు అందిస్తాం, వాళ్ళకి అండగా నిలుస్తాం. ప్రతి విషయంలో కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.